శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన కలియుగ భగవద్గీతలోని ప్రత్యేక కాలజ్ఞానం. ఆయువు నల్పమౌ ఆని విశేషమౌ పాయని పాపంబు ప్రబలియుండు కూచే మత జ్ఞాన కూటమంతట నుండు మలమూత్ర భోజనా కలులు నగును భూమి పగులును కింకరులు పూర్ణమగును రాత్రి పగలౌను నక్షత్ర రాశి బొదము పగటి వేళలా నక్కలు పరగగూయు దుష్ట జంతువులధికంబు దోచుచుండు అన్నారు. అనగా ఈ జ్ఞానవాక్యంతో శ్రీమద్ విరాట్ విశ్వగురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనకు అందించిన సత్య సందేశం ఏమంటే, ప్రపంచవ్యాప్తంగా మానవుల ఆయుష్ క్రితము వారి కంటే క్రమక్రమంగా తగ్గిపోతుంది. చిన్న వయసులోనే ప్రమాదాల ద్వారా కానీ అనారోగ్య కారణాల వల్ల కానీ అనేక రకాల హాని జరుగుతుంది. చెయ్యకూడని పనులు చేస్తూ అనేక పాపాలను రోగాలను మూటగట్టుకుంటుంటారు. ఆ పాపాలను ఏ విధంగా కూడా పరిహరించుకోవడానికి వీలుండదు. శిక్షలు అనుభవించి తగ్గించుకోవడానికి కూడా వీలు లేకుండా అవి బలీయంగా భయంకరంగా ఉంటాయి. ఒకరినొకరు మోసం చేసుకునే నవనాగరికతలు, కుటిల తెలివితేటలు విపరీతంగా ఉంటాయి. అవి ప్రపంచవ్యాప్తంగా అందరిలో ఉంటాయి. శుచి శుభ్రత లేకుండా తినకూడని ప్రదేశాల్లో తింటారు. కలుషితమైన నీటి వల్ల, ఆహారాల వల్ల అనేక రోగాలు తెచ్చుకుంటారు. తెలిసినను ఏమి చేయలేక, తెలవకుండా కూడా ఏమి చేయలేరు. తెలవక కూడా మలం మూత్రాలు కలిసిన తిండి తినవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. నేడు పరిశీలిస్తే కొన్ని ప్రాంతాల్లో మంచినీటిలో డ్రైనేజీ నీళ్లు కలుస్తున్నాయి. మలమూత్రాల నీటితో పంటలు పండిస్తున్నారు. కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ మనం చూస్తూనే ఉన్నాము, తింటూనే ఉన్నాము. అనేక భూకంపాలు వస్తాయి. ఇండ్లు బంగ్లాలు కూలిపోతాయి. కొండలు విరిగిపడతాయి. విపరీతమైన జనులు మరణిస్తారు. ఎక్కడ చూసినా యమభటులే కనపడతారు. సంపూర్ణంగా ప్రపంచవ్యాప్తంగా నిండుతారు. ఎక్కడ చూసినా యమభటులే కనపడతారు. సంపూర్ణంగా ప్రపంచవ్యాప్తంగా నిండుతారు. ఆ యమభటులు మరణించే వారికే ఎదురు చూస్తుంటారు. జనులందరూ రాత్రి చేసే పనులు పగలు, పగలు చేసే పనులు రాత్రిళ్ళు చేస్తారు. రాత్రి రాత్రిలాగా తెలవకుండా వెలుతురులు ఏర్పరచుకుంటారు. పగలు పగల్లాగా తెలవకుండా నక్షత్రాల్లాంటి వెలుగులు ఏర్పరచుకుంటారు. రాత్రి కూసే నక్కలు పగలే కూస్తాయి. పగలు కూసే పక్షులు రాత్రిళ్ళు కూస్తాయి. సాధు జంతువులు తగ్గుతాయి. దుష్ట జంతువుల సంఖ్య, క్రూర మృగాల సంఖ్య పెరుగుతుంది. ప్రజలకు హాని కలిగించే జంతువులు గ్రామాలపై బడి ప్రజలను చంపుతాయి. అలాంటి జంతువులు దినదినం అధికమవుతాయి అని చెప్తూ, ఆయువు నల్పమౌ హాని విశేషమౌ పాయనీ పాపంబు ప్రబలియుండు. కూచే మత జ్ఞాన కూటమంతట నుండు మలమూత్ర భోజన కలులు నగును. భూమి పగులును కింకరులు పూర్ణమగును. రాత్రి పగలౌను నక్షత్ర రాశి బొదుము. పగటి వేళలా నక్కలో పరగగూయు దుష్ట జంతువులది కంబు దోచుచుండు అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏ మరుపాటున ఉంటే రక్షణ పొందలేము. రక్షించబడాలంటే దైవానుగ్రహం మనకు కావాలి. దాని కొరకు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యమైన జ్ఞానబోధలు కలిగిన Mukthi Margam భక్తి మార్గం గ్రంథాన్ని ఇంటింటికి చేర్చే కార్యక్రమంలో పాల్గొని పుణ్యాన్ని మరియు స్వాముల వారి దివ్యానుగ్రహాన్ని పొందుదాం. జయ శ్రీ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. శుభం శుభం శుభం.